మొత్తం వాళ్ళ కూలీలు ఎంత, ఆడ పెరిగిన కూలీలకి ఎంత, వాళ్ళు మళ్ళీ ఎక్కడైనా మార్కెట్ యార్డ్కి తీసుకురావాలనుకునే లోడింగ్ కూలీలు ఎంత, మళ్ళీ అన్లోడింగ్ కూలీలు ఎంత, మళ్ళీ మీరు మార్కెట్లో వాళ్ళు ఇచ్చే కమిషన్లు ఎంత, ఇవన్నీ చూస్తే రైతులకు లాస్ట్కు వాళ్ళు కనీసం పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవస్థ ఉందండి. ఇదేదో పెద్ద చాలా మేము చాలా 1200 ఇస్తున్నాం, ఎవరికి మీరు ఇస్తున్నారు? మీరు ఆడ దళారులు మాత్రం 5 రూపాయలు 6 రూపాయలు వేయడం జరుగుతుంది. మీరు కొదమ డబ్బులు మేము ఇస్తామని చెప్తున్నారు. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు రైతులకు వాళ్ళ అకౌంట్లో పడతాయి? అది చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీరేదో 12 రూపాయలు అని చెప్తున్నారు. మార్కెట్లో ఇచ్చే 5 రూపాయలకు ఒకవేళ కమిషన్ అవి తీసుకోవచ్చు తప్ప 12 రూపాయలకు కూడా కమిషన్లు తీసుకునే పరిస్థితి ఉంటే రైతు ఏ విధంగా నష్టపోతున్నారని కూడా అది చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఈ రైతుల విషయంలో రైతుల గిట్టుబాటు ధర కల్పించండి. యూరియా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు కూడా యూరియా అందేటట్టు ఏదో మేము ఒక మూట ఇస్తాం, 2 మూటలు ఇస్తాం అనేది కాకుండా మీ తెలుగుదేశం నాయకుల పెత్తనం తగ్గింది. ఊళ్ళల్లో మీ వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ల పక్కన నిలబడి వాళ్ళకి ఏంటి వీళ్ళకి ఏంటి, అవసరం అనుకుంటే 20 మూటలు వాళ్ళకి ఇవ్వని చెప్పే అది లేకుండా ఆ పరిస్థితి లేకుండా ఫ్రీగా అధికారులే పంచేటట్టు వాళ్ళకి ఏ రైతు పాస్బుక్ చేసేస్తే ఎవరికి ఏ రైతుకి ఎంత అవసరం ఉందో అంతే ఇవ్వాలని అటు చేస్తే ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు రైతులందరూ ఈరోజు రోడ్ల మీదకి రావడానికి కారణం మీరే. మీరు రేట్లు యూరియా బాగా ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే ఎందుకు వస్తారు? ఎవరు రానేరారు. వాళ్ళకు రైతు ఆక్రోశం, వాళ్ళ కడుపు కాలే ఈరోజు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. కాబట్టి దాని అందరూ కూడా మనం రైతుల, మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేసి రైతులకు మేము భరోసా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడనేది రైతులకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం మంత్రులు మాత్రం ఒక ఆయన వ్యవసాయంలో కూడా అనుభవం లేని ఆ నాయకులు కూడా మాట్లాడే పరిస్థితి ఏందో, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో దీన్ని మా అన్పాపులర్ చేయడానికి మేము చాలా చేస్తున్నాం. మీరు మంచి చేసేపట్టయితే మేమెందుకు రోడ్లు ఎక్కుతాము? మాకంటే ముందు రైతు సోదరులందరికీ ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, వాళ్ళు ఎందుకు రోడ్లు ఎక్కుతారు? వాళ్ళకు మేము మద్దతు ప్రకటించడానికి పోయినా మీరు మంచి రేట్లు ఇచ్చేపట్టయితే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? కనీసం వ్యవసాయం మీద అవగాహన ఉండి వ్యవసాయదారులు ఏ విధంగా నష్టపోతున్నారు అది కేవలం ఏదో మేము చెప్తే అన్ని మీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సూపర్ 6 పథకాలు అన్నీ ఇచ్చేసాం, అయిపోయింది అయిపోయింది, ఎవరన్నా కాలేదంటే నాలిక మందం అనే పరిస్థితిలో ఉంటే మాత్రం ఎవరం కూడా ఏం చేయలేని పరిస్థితి. నిజానిజాలు ప్రజలకు ఈరోజు రైతులు మీ తెలుగుదేశం గవర్నమెంట్లో రైతులకు అన్యాయం జరిగేది ఎప్పుడంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదలుకొని ఈ రోజు వరకు చూసినా కూడా చంద్రబాబు తెలుగుదేశం.